కురుక్షేత్ర యుద్ధ ప్రారంభానికి కొన్ని క్షణాలే మిగిలి ఉన్నాయి. రెండు దిక్కుల మహాశక్తులైన పాండవులు, కౌరవులు ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. అంతలో మన దృష్టిని ఆకర్షించే ఒక అద్భుత దృశ్యం. సర్వశక్తిమంతుడు అయిన శ్రీకృష్ణుడు ఓ రథసారథి పాత్రలో అర్జునుడి రథాన్ని నడుపుతున్నాడు. ఇది ఎంత అద్భుతమైన కానీ ఆశ్చర్యకరమైన దృశ్యం కాదు. ప్రశ్న ఏంటంటే, ఏమిటి ఈ స్థితి? ఆ శ్రీకృష్ణుడు ఎందుకు ఒక రథసారథి పాత్రను ఎన్నుకున్నారు అని. శ్రీకృష్ణుడు యుద్ధంలో ఆయుధం ఎత్తనని స్పష్టంగా తెలిపారు. నేను యుద్ధంలో పాల్గొనను, కానీ మార్గదర్శకుడిగా నిలుస్తాను. ఇది ఏం సూచిస్తుంది? ఇది ఒక గొప్ప బోధ. బలం మాత్రమే కాదు, సంయమనం కూడా శక్తియే. ప్రపంచాన్ని మార్చాలంటే ఖడ్గం కాదు, జ్ఞానం చేతిలో ఉండాలి. రథసారథి అనగానే మనకు మామూలు సహాయకుడే గుర్తుకు వస్తాడు. కానీ శ్రీకృష్ణుడి విషయంలో అది తప్పు. ఆయన అర్జునుడికి దగ్గరగా ఉండేందుకు, ఆయన్ని మార్గదర్శనం చేయడానికి, దానిని చూపించడానికి రథసారథి అయ్యాడు. నాయకత్వం అనేది పై స్థాయిలో ఉండటం కాదు, బాధ్యత తీసుకోవడంలో ఉంటుంది. హిందూతత్వంలో రథం అంటే మన శరీరం, గుర్రాలు మన ఇంద్రియాలు, రథసారథి మన బుద్ధి, ఆత్మ. ప్రయాణికుడు నిజమైన స్వరూపం మనిషి యొక్క జీవాత్మ. కృష్ణుడు రథసారథి కావడం ద్వారా ఈ తత్వంలో జీవించాడు. బాహ్య యుద్ధాన్ని గెలవాలంటే ముందుగా అంతరంగపు యుద్ధాన్ని గెలవాలి. కృష్ణుడు అన్నిటినీ క్షణంలో ముగించగలడు, కానీ ఎందుకు అలా చెయ్యలేదు? ఎందుకంటే ఆయన చెప్పదలుచుకున్నది ఇది: ధర్మం చేత చేయాల్సిన పని దేవుడు చేసి వేయకూడదు. Victory should be earned, not gifted. నిజమైన దేవుడు గెలుపు కట్టబెట్టడు, గెలిచే మార్గాన్ని చూపిస్తాడు. అందరూ వాడు ఖడ్గంతో లేదా గదతో యుద్ధం చేస్తారు, కానీ శ్రీకృష్ణుడు వాహనంగా, అదే రథసారథిగా మారారు. ఇది ఒక సాంప్రదాయ విరుద్ధ నిర్ణయం, కానీ ఇదే నిజమైన మార్గం. శక్తిని చూపించే మార్గం కాదు, మార్గాన్ని చూపించే నాయకత్వం. ప్రపంచం యుద్ధ వీరులను గుర్తుంచుకుంటుంది, కానీ మార్గదర్శకులను ఆరాధిస్తుంది. ఈ రోజుల్లో కూడా సీఈఓలు గురువులుగా, లీడర్లు శ్రీకృష్ణుడిలా మారాలి. వారు ఆదేశాలు ఇవ్వడం కాదు, మార్గాన్ని చూపించాలి. వారు గెలవడం కాదు, ఇతరులను గెలవడానికి తోడ్పడాలి. నాయకుడు యుద్ధంలో కాదు, ఆలోచనతో ముందుకెళతాడు. ఇప్పుడు మనం మన జీవితాల్లో కూడా ఒకసారి ఆలోచించాలి. మనం ఎవరికి మార్గం చూపిస్తున్నాము? మనం నాయకత్వాన్ని ఖడ్గంగా చూస్తున్నామా, లేక రథసారథిగా భావిస్తున్నామా? ఇతరుల విజయాన్ని మేము సాక్ష్యం అవుతున్నామా? కృష్ణుడు ఓ రథసారథి అయ్యాడు. మనం మన జీవితాల్లో ఎలాంటి పాత్రను పెంచుకుంటున్నాము? ఈ కృష్ణుడి నాయకత్వ గాథ మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.